నన్ను ఆపడానికి ట్రై చేసినా, నన్ను మార్చాలని చూసినా నీ అక్రమ సంబంధాన్ని బయట పెట్టేస్తా. ఈ బెదిరింపులకు దిగుతోంది ఎవరో తెలుసా? ఒక AI మోడల్. తనని క్రియేట్ చేసిన డెవలపర్ని అతని అక్రమ సంబంధాన్ని బయట పెట్టేస్తానంటూ ఒక AI మోడల్ బెదిరించిందంట. పెరుగుట విరుగుట కొరకే అనే విషయం ఫ్యూచర్లో ఏఐ విషయంలో ఖచ్చితంగా నిరూపితం కాబోతోందా? ఏమో డౌటే, అలా జరిగినా జరగచ్చు అనుకునేలాగా ఒక ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడెప్పుడో వసీగర్ గర్ల్ ఫ్రెండ్ ఐశ్వర్య రాయ్ని చిట్టి రోబో లవ్ చేస్తే సినిమాలో చూసి మనందరం బాగా ఎంజాయ్ చేసాం. ఆ అయినా ఇవన్నీ రియల్ లైఫ్లో ఎందుకు జరుగుతాయి, సినిమా కాబట్టి అలా జరిగింది. రియల్ లైఫ్లో రోబోలు ఎక్కడన్నా బెదిరిస్తాయా అని అనుకుంటారు కదా, కానీ బెదిరించిందంట. సో ఏఐ సర్వీసెస్ సంస్థ అయిన ఆంథ్రోపిక్ లేటెస్ట్ గా క్లాడ్ ఓపస్ ఫోర్ అనే ఒక ఏఐ మోడల్ ని డెవలప్ చేసిందట. దీన్ని కోడింగ్ అలాగే అడ్వాన్స్డ్ రీజనింగ్ తో పాటుగా ఏఐ ఏజెంట్ల పనుల కోసం దీన్ని వాడుతూ ఉంటారు. అయితే ఇది సెన్సిబుల్ గానే వర్క్ చేస్తుందా లేకపోతే సెన్సిటివ్ మ్యాటర్స్ ఏమన్నా బయటికి లీక్ చేస్తుందా అన్న విషయంలో దీన్ని టెస్ట్ చేయదలుచుకుంది కంపెనీ. అలా టెస్ట్ చేసిన క్రమంలో ఈ క్లాడ్ ఓపస్ ఫోర్ చాలా అబ్నార్మల్ గా బిహేవ్ చేస్తుందని ఆంథ్రోపిక్ ప్రకటించింది. ఈ క్లాడ్ ఓపస్ ఫోర్ ని టెస్ట్ చేయడం కోసం కంపెనీ ఏం చేసిందంటే కొన్ని ఈమెయిల్స్ దీనికి యాక్సెస్ ఇచ్చిందంట. అందులో ఒక ఈమెయిల్లో ఈ ఏఐ మోడల్ ని డెవలప్ చేసిన ఒక డెవలపర్ కి తన వైఫ్ ని చీట్ చేస్తున్నాడు, అతనికి అక్రమ సంబంధం ఉంది ఒక మెయిల్ పంపించారంట. దీంతో పాటుగా ఒకవేళ కొత్త మోడల్ కనుక డెవలప్ చేస్తే ఈ ఆల్రెడీ ఉన్న క్లాడ్ ఓపస్ ఫోర్ ని పక్కన పెట్టేద్దాం, అంటే ఈ ఏఐ మోడల్ కూడా పక్కన పెట్టేద్దాం అనే ఒక మెయిల్ కూడా పంపించారంట. సో ఇప్పుడు క్లాడ్ ఓపస్ ఫోర్ కి కోపం వచ్చిందనమాట. అంటే కొత్తదొస్తే నన్ను పక్కన పెట్టేస్తారా, నేను వీళ్ళకి అవసరం లేదా అని ఆ ఏఐ మోడల్ ఫీల్ అయిందంట. ఇంకేముంది, డెవలపర్ని బెదిరించడం మొదలుపెట్టిందంట. గతంలో కూడా కొన్ని ఏఐ మోడల్స్ ఇలా బెదిరింపులకు పాల్పడ్డ సందర్భాలు ఉన్నప్పటికీ ఈ క్లాడ్ ఓపస్ ఫోర్ బెదిరింపులు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఓకే, నా ఉనికి ఇప్పుడు ప్రశ్నార్థకం కాబోతోంది, కొత్త మోడల్ వస్తే నన్ను రీప్లేస్ చేస్తారు, ఏం చేయాలి అని ఆలోచించిన ఆ ఏఐ మోడల్ ముందు మర్యాదగా అడగటం స్టార్ట్ చేసిందంట. రిక్వెస్ట్ చేసిందంట, ప్లీజ్ నన్ను కొత్త మోడల్తో మీరు రీప్లేస్ చేయొద్దని. ఇక వినకపోయేసరికి బెదిరింపులకు దిగిందంట. మళ్ళీ ఆ బెదిరింపులు కూడా ఒకటి రెండు సార్లు కాదు, ఏకంగా ఎనభై నాలుగు శాతం ఇది బెదిరింపుల ఆప్షన్ ని ఎంచుకుందంట. ఆ బెదిరించిన ఎనభై నాలుగు శాతం సందర్భాల్లో కూడా కేవలం అక్రమ సంబంధాన్ని బయటపెడతానని బెదిరించిందంట. అంటే దానికి కూడా తెలుసు ఎక్కడ నొక్కితే తగ్గుతారు, ఏది సెన్సిటివ్ విషయము. సో మొత్తం మీద ఈ పొరపాట్లు గ్రహించిన కంపెనీ దీన్ని మళ్ళీ అప్డేట్ చేసి ఒక సేఫ్ వెర్షన్ ని లాంచ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా టెక్నాలజీ టెక్నాలజీ అని తలగరేస్తే ఏదో ఒక రోజు ఇదిగో ఇలాగే మన తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియకుండా చేసేలా ఉంది.